హాయ్ అండి, welcome back to my channel. Pasta recipe తొందరగా మనం ఆకలిగా ఉన్నప్పుడు ఎంతో తొందరగా క్విక్గా చేయగల రెసిపీ అండి. రాని వారు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే సాసులు ఏమీ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకుందాం.
K
ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ఒక ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
K O
ఇప్పుడు pasta కదా, సో పాస్తా అయితే ముందుగా ఒక త్రీ cups water పోసుకొని పాస్తా అయితే ఉడకనివ్వాలి.
O K O K
పాస్తా అంతా కలవ అంటే ఒకటి ఒకటి కలవకుండా ఉండటానికి ఆయిల్ వేసి కొంచెం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి.
O K O U U
వేసేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ minutes అయితే ఉడకనివ్వాలండి. మరీ ఎక్కువగా కూడా ఉడకనివ్వకూడదు. సో మనం చేతితో కనుక పట్టుకుంటే, చేతితో పట్టుకొని అలా ఏలుతో జస్ట్ అలా అన్నామనుకో విడిపోతుంది. సో ముక్కలుగా అవుతుంది. ఇలా అయితే పాస్తా ఉడికినట్టే. ఇప్పుడు పా ఉడికిన తర్వాత మనం ఈ పాస్తానైతే వడకట్టుకోవాలండి. వాటర్ అంతా సపరేట్ అయిపోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనం వచ్చేసి వడగట్టుకొని పక్కనైతే ఉంచుకుందాం. ఇప్పుడు పాస్తా చేయటానికి మిగతా మిగతా ప్రాసెస్ చూద్దాం, వచ్చేసేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కళాయి పెట్టి తగినంత ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్, టొమాటో ఇవన్నీ వేసేసి మంచిగా ఉడకనివ్వాలండి. బాగా గ్రేవీ లాగా అవ్వాలి. మూత పెట్టేసి మనం కొంచెం సేపు ఉడకనిద్దామండి. సో ఇలా ఒకసారి అంతా కలిదిప్పేసి మూత పెడదాము. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో కలదిప్పుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. అలాగే టేబుల్ స్పూన్ పసుపు వేసి, అలాగే మళ్ళీ సాల్ట్ కూడా అండి. సాల్ట్ వచ్చేసి సరిపడంత వేసుకోవాలి, ఎక్కువ అవుతుంది. సో చూసి వేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి కలిసేలా తిప్పుకుందాము. చూసారుగా, ఇది కొంచెం దగ్గర పడ్డాక ఒక చెంచా కారం, అలాగే ధనియా పౌడర్, జీ జీలకర్ర పౌడర్ ఇవంతా వేసేసి మళ్ళీ అంతా ఒక కలిపుదామండి. ఒక వన్ మినిట్ ఉంటే చాలు. ఈ హో ఈ మసాలా అంతా దీనికి పట్టేసి ఇదంతా గ్రేవీ లాగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా పాస్తా, సో అది వేసేసి అంతా పాస్తాకి ఆ గ్రేవీ అంతా పట్టేలా కలిపుకోవాలి. అంతేనండి, ఈజీ పాస్తా రెడీ. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
K K.
So చూసారు కదా, పర్ఫెక్ట్గా ఎంతో ఎంతో ఈజీగా పాస్తా రెసిపీ రెడీ.